అందరికీ నమస్కారం. ఈరోజు నాగమల్లేశ్వరరావు గారి ఆధ్వర్యంలో తిరుపతి నుంచి విజయవాడ వరకు రజకుల ఆత్మగౌరవం కోసం, రజకుల రిజర్వేషన్ల కోసం ఆయన చేస్తున్న ఈ పాదయాత్ర నిజంగా ప్రతి ఒక్క బీసీలు కూడా ఆయన పాదయాత్రని ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా రజకులు ముఖ్యంగా చెప్పుకోవాలంటే దాదాపు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఉంటూ దురదృష్టవశాత్తు మన ఆంధ్రప్రదేశ్లోనే వాళ్ళు బీసీలుగా ఉంటున్నారు. దానివల్ల వాళ్ళు మనుగడ కోల్పోయి ఎన్నో విధాలుగా నష్టాలు చవిచూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చి వాళ్ళని రజకులందరికీ కూడా కొన్ని ప్రత్యేకమైన నిధులు ఏర్పాటు చేసి ఇప్పుడు వస్తున్నటువంటి అధునూతనమైనటువంటి లాండ్రీలు అన్ని పెట్టుకునే విధంగా వారందరికీ కూడా మంచి మంచి రుణాలు కానీ సబ్సిడీతో కూడిన రుణాలు కానీ ఏర్పాటు చేస్తే రజకులు ఈరోజు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ సమాజపరంగా కానీ ముందుంటారని చెప్పనేసి మేమందరం కూడా భావిస్తూ ఉన్నాము. నాగమల్లేశ్వరరావు గారు చేస్తున్నటువంటి ఈ పాదయాత్ర విజయవంతం కావాలని చెప్పనేసి మేమందరం బీసీలందరం కూడా మీ వెంట ఉండి నడిపిస్తామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.